ఉత్తరాంధ్ర పర్యావరణ అధ్యయన యాత్రలో భాగంగా ఈరోజు జనవరి పదకొండున జన విజ్ఞాన వేదిక శ్రీకాకుళం జిల్లా పర్యావరణ సబ్ కమిటీ శ్రీకాకుళం నగరంలో నాగావళి నది పరివాహక ప్రాంతాలను సందర్శించింది. శ్రీకాకుళం నగరంలోని కోడి రామ్మూర్తి స్టేడియం, కొత్త బ్రిడ్జి, లక్ష్మీ సినిమా హాల్ వద్ద, పాత బ్రిడ్జి వద్ద నగరంలోని మురికి నీరు ఏ విధంగా నాగావళి నదిలోకి ప్రవహిస్తుంది, నది జలాలను ఏ విధంగా కలుషితం చేస్తుంది జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు పరిశీలించారు. కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు కుప్పిలిని కామేశ్వరరావు, పర్యావరణ సబ్ కమిటీ జిల్లా కన్వీనర్ పూజారి గోవిందరావులు మాట్లాడుతూ పర్యావరణ హిత ఆరోగ్య సమాజ నిర్మాణంలో ప్రతి పౌరుడు బాధ్యత వహించాలి అని కోరారు. ఈ పర్యటనలో జన విజ్ఞాన వేదిక సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ అగతమూడి వాసుదేవరావు, పర్యావరణ సబ్ కమిటీ నాయకులు పి జగదీశ్వరరావు, చమల్లా కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ సబ్ కమిటీ జిల్లా కన్వీనర్ రామదాసు ధర్మారావు గారు, పర్యావరణ సబ్ కమిటీ నాయకులు పి జగదీశ్వరరావు గారు, సిహెచ్ కృష్ణారావు గారు, అగతపూడి వాసుదేవరావు గారు రావడం జరిగింది. ప్రధానంగా జిల్లాలో పర్యావరణానికి నాశనానికి గురవుతున్న అనేక ప్రదేశాలు ఉన్నాయి. ముందుగా మేము తేలినీలాపురం పక్షుల విహార కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళంలోని నగరంలో ఉండే ఈ నదీ పరివాహక ప్రాంతాలు, అదేవిధంగా ఎక్కడైతే మురికి కాలువలు నదుల్లో కలుస్తున్నాయి ఆ ప్రదేశాలని సందర్శించడం జరిగింది. ఇక్కడ రివర్ వ్యూ పార్క్ దగ్గర పరిశీలిస్తే మొత్తంగా చెత్తా చెదారాలతోని, ప్లాస్టిక్ వ్యర్థాలతోని నగరంలో ఉండే మురికంతా కూడాను ఈ నదిలో కలుస్తూ ఉంది. అదేవిధంగా బ్రిడ్జ్, కొత్త బ్రిడ్జ్ పక్కన కూడాను అదేవిధంగా పరిస్థితి ఉంది. నగరంలో ఉండే మొత్తం మురికంతా కూడాను నదిలో కలుస్తుంది. ఈ విధంగా నదీ జలాలు అనేవి కలుషితం అవుతున్నాయి. ఈ నదీ జలాల నుండే మంచినీటి సరఫరా అనేది పట్టణంలో ఉండే ప్రజలకి అందజేయడం జరుగుతుంది. అయితే వాటిని ప్రాపర్గా శుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇందులో మురికిలో ఉండే ఈ కలుషితాలు అనేవి, టాక్సిక్ మెటీరియల్ అనేవి, అదేవిధంగా హాస్పిటల్ నుండి వచ్చే వ్యర్థాలు అనేవి మొత్తంగా ప్రజలు కూడాను ఇబ్బంది పడే పరిస్థితి, వ్యాధులకు గురయ్యే పరిస్థితి ప్రమాదం ఉంది. ఈ సందర్భంగా జిల్లా యంత్రాంగాన్ని, జిల్లా కలెక్టర్ గారిని, లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ యొక్క అధికారుల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ పట్టణంలోనో లేకపోతే నగరాల్లో ఉండే ఈ కాలువల్ని పరిశుభ్రం చేయడం, నదుల్లోకి విడుదల చేసే ముందర వాటిని ఆ నీ నది జలాల్లోకి మురికి నీరు నేరుగా పోకుండా వాటిని శుద్ధి చేసి విడుదల చేయాల్సిన అవసరం ఉంది. ఈ పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచకపోతే అనేకమైన పాండమిక్ సమస్యలు అనేవి వస్తాయి, వ్యాధులు అనేవి విస్తరించే పరిస్థితి ప్రమాదం ఉంది. కాబట్టి దీని మీద నగర పాలిక అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, వైద్య అధికారులు శ్రద్ధ చూపించాల్సిందిగా ఈ సందర్భంగా మేము జన విజ్ఞాన వేదిక పర్యావరణ సబ్ కమిటీ తరఫున అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలు కూడాను ఈ చైతన్యాన్ని కలిగి ఉండి పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, కర్తవ్యం ఉంది. ఎక్కడ పడితే అక్కడ చెత్తా చెదారాలను వేసేయకుండా నిర్దిష్ట ప్రదేశాల్లోనే మున్సిపల్ అధికారులు నిర్దేశించిన చోట వాటిని డంప్ చేయడం అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా మన పర్యావరణాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Two three start.
నా పేరు కుప్పుల కామేశ్వరరావు, జన విజ్ఞాన వేదిక శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాలపై పర్యటిస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ప్రజలకు, అధికారులకు తెలియజేయవలసింది అంశం పైన అనేక అంశాల మీద కూడుకున్నటువంటి వివరాలు ఇవ్వాలని చెప్పేసి జన విజ్ఞాన వేదిక ప్రయత్నంలో భాగము. అందులో శ్రీకాకుళం జిల్లాలో ముఖ్యంగా నాగావళి నదితోగా నీరు అనేక మంచినీటి వనరుగా ఉన్నటువంటి నాగావళి నది నీరు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్, తర్వాత ఏంటంటే అనేక రకాలైనటువంటి అంశాలు నుండి వచ్చినటువంటి మురికి కాలువలు, తర్వాత ఏంటంటే వ్యర్థాలన్నీ కూడా నాగావళి నదిలో కలవటం వలన ప్రజలకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి దీని నుండి గట్టెక్కాలంటే ముఖ్యంగా ప్రజలతో పాటు అలాగే పాలిథిన్ కవర్లు రకరకాలైనటువంటి కూడా ఆ కాలువల్లో చేరిపోవడం వలన ఆ నీరు మరింత ఇబ్బందిగా ఉండే కాలువలు కూడా జామ్ అవుతున్నాయి. దీన్ని అధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు జరగకుండా కాపాడాలంటే ఇట్లాంటి పర్యావరణ పరిరక్షణతో పాటు మొక్కల్ని పెంచడము, అదే రకంగా ముఖ్యంగా ఈ మురికి కాలువల్ని ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో దాన్ని పరిశుభ్రంగా చేసి పరిశుద్ధిగా చేసి నదిలోకి విడిచిపెట్టాలని చెప్పేసి అలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోవిందరావు, జన విజ్ఞాన వేదిక జిల్లా కన్వీనర్, పర్యావరణ కమిటీ జిల్లా కన్వీనర్ని. మేము ఈరోజు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మన పర్యావరణానికి హాని కలుగజేసే ప్రదేశాలను సందర్శించి అధికారులకి విజ్ఞాపనలు ఇవ్వడానికి నిర్ణయించాం. ఇక్కడ మనం నాగావళి నదిలోకి మురుగునీరు చాలా వెళ్తుంది. ఇది ముఖ్యంగా వాడుక నీరు మరియు హాస్పిటల్స్ నుంచి ఆ కెమికల్స్, వ్యర్థాలు, ఎంతో హానికరమైన వ్యర్థాలు నేరుగా నదిలోకి విడిచిపెట్టడం జరుగుతుంది. దానివలన నది నీరు కాలుష్యతం అవటమే కాకుండా భూగర్భ జలాలు కూడా కలుషితమై అనేక ఆరోగ్య సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రభుత్వం అధికారులు స్పందించి వీటిని నేరుగా విడిచిపెట్టకుండా ఈ మురుగునీరుని, ఈ కలుషిత నీరుని శుద్ధి చేసి నదిలోకి విడిచిపెట్టే చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
విమర్శనాత్మకమైన.
పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేపడుతున్నటువంటి ఈ కార్యక్రమాలు గతంలో తేలినీలాపురం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పక్షులు వాటి రక్షణ కోసం మా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో వెళ్ళాము. ఇప్పుడు నగరానికి ఓ ముప్పు వస్తుంది. నది నాగరికత అంటారు. నాగరికత అనాగరికతగా మారి జనం కలుషిత నీరు దాన్ని తాగాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. చాలామంది ఇగో ఈ ఉన్నటువంటి మురుగునీరంతా కాలువలో నా నాగావళిలో కలిసి చాలా దగ్గరలో అవే నీళ్లు తాగినటువంటి పరిస్థితి కూడా ఉంది. వీటిని పరిరక్షించాలి పరిరక్షించాలని కోరుతూ జిల్లా అధికారులను కోరుతున్నాం మేమంతా.